ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు రిలీజ్ చేస్తున్న జనవరి మరియు మార్చి నెలల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, అలాగే మార్చి తిరుమల తిరుపతి అకామిడేషన్ రిలీజుల గురించి, ఇంకా తిరుమల కొండపై ప్రస్తుతం భక్తుల రద్దీ ఎలా ఉంది అనే దాని గురించి, అలాగే వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ప్రస్తుతం ఏ ఏ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, అలాగే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ ప్రస్తుత పరిస్థితి, ఇంకా వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ SSD టోకెన్స్కి సంబంధించిన సమాచారం, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు ఉదయం పది గంటలకి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలోని స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలకి సంబంధించిన పద్మావతి అమ్మవారి ఆలయంలో స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ రెడీగా ఉండి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మార్చి నెలకి సంబంధించిన తిరుమల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకి టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించిన Tirumala three hundred rupees special entry దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో కానీ లేదా టీటీడీ మొబైల్ యాప్ అయిన టీటీ దేవస్థానమ్స్ డాట్ టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒక్కసారికి ఆరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే మార్చి నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించి తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అకామిడేషన్ని మార్చి నెలకి సంబంధించి లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, ఇంకా ఫస్ట్ ఇన్ ఫస్ట్ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగ ప్రదక్షిణం, Senior Citizen, ఇంకా three hundred rupees special entry దర్శనం టికెట్స్ బుక్ చేసుకునే భక్తులు కావచ్చు. ఇలా మీ వద్ద ఏ దర్శనం టికెట్ ఉన్నా, ఒకవేళ ఎటువంటి దర్శనం టికెట్ లేకపోయినా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి ఈ తిరుమల తిరుపతి అకామిడేషన్ని మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవచ్చండి. ఈ అకామిడేషన్ని కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే తిరుమల కొండపై భక్తుల రద్దీ తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అనేది రాత్రి పది గంటల సమయంలో, అంటే డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో తిరుమల శ్రీవారి ఆలయం వద్ద తీసినటువంటి లైవ్ వీడియో అండి ఇది. భక్తుల రద్దీ అయితే ప్రస్తుతం తిరుమలలో కొనసాగుతూ ఉంది. ఇకపోతే దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున స్వామివారిని అరవై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది మంది శ్రీవారి భక్తులు దర్శనం చేసుకోగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకోవడం జరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చినటువంటి భక్తులు వైకుంఠ పన్నెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఏడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అంటే ఈరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అయినా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ కలిగిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఏడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇంకా ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కలిగినటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇవండి ప్రస్తుత దర్శనం వివరాలు. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. ప్రస్తుతం తిరు వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా ఉన్న నేపథ్యంలో దర్శనం టోకెన్ కలిగినటువంటి భక్తులకి మాత్రమే తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది ఇస్తున్నారండి. అంటే ఈ రోజు దర్శనం టికెట్ కానీ లేదా రేపటి దర్శనం టికెట్ కానీ కలిగిన భక్తులకి మాత్రమే ఈ రోజు ఆఫ్లైన్లో రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. లేదు ఎల్లుండి దర్శనం టికెట్ కలిగిన భక్తులు కనైతే ఈ రోజు ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సిఆర్ఓ ఆఫీస్ వద్దకి వచ్చినా మీకు ఈ రోజు రూమ్ ఇవ్వము, మీకు ఎల్లుండికి సంబంధించిన దర్శనం టోకెన్ ఉంది కాబట్టి మీరు రేపు అర్లీ మార్నింగ్ కానీ లేదా ఎల్లుండి అర్లీ మార్నింగ్ కానీ వచ్చి ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పి అక్కడున్న స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. అంటే మీకు దర్శనం టోకెన్ ఏ రోజుకైతే ఉందో ఆ రోజు కానీ లేదా ఆ ముందు రోజు కానీ మాత్రమే మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని ఇంకా ముందైతే మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది ఇవ్వరండి. ఇది ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి. ఇకపోతే తిరుపతిలో ఇస్తున్న వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు సంబంధించిన టోటల్ ఈ పది రోజులకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కోటా అనేది ఈ రోజు తెల్లవారుజాముతో అయిపోవడం జరిగిందండి.
ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి కంప్లీట్గా అయిపోవడంతో కౌంటర్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. తిరిగి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ని జనవరి రెండో తేదీ అర్లీ మార్నింగ్ నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి జనవరి ఒకటవ తేదీ వరకు ఆఫ్లైన్లో ఎటువంటి ఎస్ఎస్డి టోకెన్స్ ఇవ్వరు. కాబట్టి ఏ టోకెన్స్ లేకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చేటటువంటి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎటువంటి దర్శనం టోకెన్స్ లేనటువంటి భక్తుల్ని స్వామివారి దర్ దర్శనానికైతే అనుమతించడం లేదండి. డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్న సందర్భంగా దర్శనం టికెట్ కానీ దర్శనం టోకెన్ కానీ ఉన్నటువంటి భక్తుల్ని మాత్రమే స్వామివారి దర్శనాలకు అనుమతిస్తున్నారు. ఎటువంటి దర్శనం టికెట్ కానీ దర్శనం టోకెన్ కానీ లేనటువంటి భక్తుల్ని స్వామివారి దర్శనాలకు అనుమతించడం లేదు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరు. దర్శనం టికెట్ లేనటువంటి భక్తుల్ని స్వామివారి దర్శనాలకు అనుమతించబడరు అని, జనవరి ఒకటో తేదీ వరకు దర్శనాలకు అనుమతించబడరు అని తిరుమలలో రిపీటెడ్గా ఆల్మోస్ట్ ఆల్ అన్ని లాంగ్వేజెస్లో కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారండి మైక్లో. దీనికి సంబంధించిన వీడియోని నిన్నే మన ఛానల్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఇకపోతే తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి జనవరి ఒకటో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి కంప్లీట్గా అయిపోవడంతో అన్ని ప్రదేశాల్లో కూడా కౌంటర్స్ని క్లోజ్ చేయడం జరిగింది. కౌంటర్స్ని క్లోజ్ చేసిన ప్రతి ప్రదేశంలో కూడా జనవరి రెండో తేదీ నుంచి మాత్రమే ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి ఇస్తారు. ఈ లోపు ఎటువంటి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ ఇవ్వరు అని ప్రతి కౌంటర్ వద్ద కూడా మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వీడియోని కూడా ఈ రోజు ఉదయం మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇవండి ప్రస్తుతం టీటీడీకి సంబంధించిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, ఈ రోజు ఉదయం పది గంటలకి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలోని జనవరి నెలకి సంబంధించిన స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను, అలాగే తిరుమల శ్రీవారి ఆలయంకి సంబంధించిన మార్చి నెలకి సంబంధించిన స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ఈ రోజు ఉదయం పది గంటలకి టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ ని భక్తులు ఎవరూ కూడా కన్ఫ్యూజ్ కాకుండా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి మార్చి నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. దీనిని గమనించుకొని భక్తులందరూ ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింకు అలాగే వాట్సాప్ ఛానల్ లింకు రెండు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని శ్రీవారి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.
ಬಂದ್ಮೇಲೆ ಬರ್ತೀಯಾ?